అందరికీ నమస్కారం. కొత్తగా ఎన్నికై అఖండ విజయం సాధించినటువంటి మా సోదరుడు rajendra prasad గారు అండ్ మా అనదర్ సోదరుడు శివాజీ, ముందుగా వీళ్ళిద్దరికీ నా మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మిగిలిన సభ్యులందరికీ ఎవరైతే ఈసీలో ఉన్నారో, ఆఫీస్ బేరర్స్ ఉన్నారో వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ నేను షేర్ చేసుకుందాను వచ్చాను ఇక్కడికి, because నేను చిన్న ప్రోగ్రామ్ నుండి వచ్చాను. Sorry for the disturbance. ఇక్కడ కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. ముఖ్యంగా Murali Mohan గారి గురించి ముఖ్యంగా Murali Mohan గారి గురించి ఎలక్షన్స్ ముందు కొన్ని మాటలు ఏదైనా అటు ఇటుగా మాట్లాడినా I have always respect towards Murali Mohan గారు. ఎందుకంటే Murali Mohan గారు మా అసోసియేషన్ అభ్యున్నతికి బాగా కృషి చేశారు. నిజంగా మా అసోసియేషన్కి మంచి ఫండ్స్ రావటానికి ఆయన నిజంగా కృషి చేశారు, చాలా దోహదపడ్డారు. ఆయన సర్వీసెస్ని ఎవరు వేలెత్తి చూపించలేము. మేము అడిగిందల్లా ఏంటంటే ఒక కొత్త చేంజ్ కావాలనుకున్నాం. దా విషయంలో చిన్న ఇష్యూ లాంటివి వచ్చి ఉండొచ్చు, అవన్నీ మాకు ఇప్పుడు మనసులో లేవు. I respect you sir. ఇకపోతే rajendra prasad గారి గురించి ఒక మాట మాట్లాడాలి. మేము ఒక సినిమా చేస్తున్నప్పుడు భాగ్యలక్ష్మి బంపర్ రాప్పుడు అప్పుడు నన్ను నిలబడమన్నారు ప్రెసిడెంట్గా. ఎలా ఉండి ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ బ్యాక్ నిలబడమన్నప్పుడు నేను ఓకే చెప్పిన తర్వాత రాజా, Nagababu నేను నిలబడదాం అనుకున్నానంటే సారీ రాజా, నన్ను ఆల్రెడీ నిలబడదాం అన్నాను. కానీ రాజా గారు, ఇది రాజా గారు మీకు కూడా గుర్తుకోలేదు ఇది, రాజా గారు ఓకే Nagababu అన్నారు. నాకు ఆ రోజు చాలా బాధపడ్డా. అరే ఇంత సీనియర్ ఆర్టిస్టు నిలబడతాను ముందుకు వస్తే నేనేంటి ఇంత నేను నిలబడ అంటే నాకు ఆల్రెడీ అప్పుడు కమిట్మెంట్ ఇచ్చాను. అదేదో నాకు చాలా బాధ అనిపించింది. అలాంటి వ్యక్తి మా అసోసియేషన్ ప్రెసిడెంట్కి ఇంత అర్హత ఉన్న వ్యక్తి, ఆ రోజు నేనేంటి ఇలా చేశాను, రాజా గారిని నువ్వు ఉండు రాజా అనాల్సింది కదా, ఎక్కడో చాలా బాధ అనిపించింది. సరే ఏదేమైతే ఒకసారి రాజా గారు మళ్ళీ వస్తానన్నప్పుడు మనస్ఫూర్తిగా ఆయనకి నా సపోర్టు అన్నీ ఇచ్చాను. ఎందుకంటే మా అసోసియేషన్కి కొత్త చేంజ్ కావాలి, కొత్త కొత్త సర్వీసెస్ రావాలి, కొత్త కొత్త ఆలోచనలు కావాలి. ఆ ఆలోచనలతో హండ్రెడ్ పర్సెంట్ మా rajendra prasad బ్రదర్ ఉన్నారు. వారు అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఈ రాబోయే రెండు సంవత్సరాలు మా అసోసియేషన్ని మంచి పొజిషన్ తీసుకెళ్తారు, ఆ నమ్మకం మాకుంది.
Rajendra Prasad గారి గురించి ఒక విషయం చెప్పంటే, ఆయన ఎలక్షన్స్ ముందు కొన్ని వాగ్దానాలు చేశారు. లైక్ అదర్ ప్యానల్లో ఉన్నటువంటి జయసుధ గారు కూడా కొన్ని వాగ్దానాలు చేశారు. అయితే నేనేమంటానంటే ఆ కాంపిటీషన్ కనుక లేకపోయి ఉండుంటే మా అసోసియేషన్కి ఇన్ని వాగ్దానాలు, అట్లీస్ట్ ఒక ప్రామిసెస్ ఇంతకుముందు ఎవరు చేయలే. అది చేయడానికి దోహదపడింది ఈ కాంపిటీషన్. యునానిమస్ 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 వచ్చి కూర్చోంటారు, వెళ్ళిపోతారు. అలా కాదు, కాంపిటీషన్లో ఫైట్ చేసి నెగ్గినా ఓడినా అది థ్రిల్. ఆ థ్రిల్ కానీ లేకపోతే ఆ యొక్క ఆ కసి కానీ ఇవాళ rajendra prasad గారికి ఉంది. ఆ వాల్యూ తెలిసింది ఇప్పుడు ఇవాళ ఖచ్చితంగా rajendra prasad గారికి. rajendra prasad గారు ఒక్కడికే, rajendra prasad గారు ఒక్కడికే మా అసోసియేషన్ ప్రెసిడెంట్ తాలూకు రియల్ డెప్త్ తెలుసుకున్న వ్యక్తి అయి ఉంటాడని నా ఉద్దేశం. Right sir? So ఎందుకంటే ఎక్కువ మాట్లాడటానికి నాకు కరెక్ట్ కాదు, కానీ ఒక విషయం చెప్పాలనుకున్నాను మీడియా ముందు, అందరి ముందు. ఒక మంచి వ్యక్తి ముందుకు వస్తే మా rajendra prasad లాంటి వ్యక్తి ఎంతమంది స్పందిస్తారంటానికి నేను కూడా ఒక ఉదాహరణ. ఎందుకంటే మా అసోసియేషన్లో ఎంతోమంది పేదలు ఉన్నారు, నిరుపేద కళాకారులు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వాలనేటువంటి పట్టుదల, అలాగే మెడిక్లెయిమ్ చేయాలన్న పట్టుదల మా అందరికీ ఉంది. అయితే ఏ కారణాలైనా నేను Murali Mohan గారిని ఆ విషయంలో నేను తప్పు పట్టను. ఎందుకంటే ఆయనకు ఒక పర్స్పెక్టివ్ ఉండొచ్చు, అది కరెక్టో కాదు, నేను నాకు అది కరెక్ట్ కాకపోవచ్చు. సారీ సార్, ఆ విషయంలో నేను మీ మీద నాకు ఎటువంటి ఫీలింగ్ లేదు సార్. బట్ మేము చేయాలనుకున్నాం కాబట్టి ఆ విషయం మేము చెప్తున్నాం. సో rajendra prasad గారు ఇవాళ ప్రామిస్ చేసింది యాభై మందికి పైగా, యాభై మందికి మినిమం పేద కళాకారులకి ఆయన పెన్షన్ ఇస్తానని మాట ఇచ్చారు, కార్పస్ ఫండ్ ఇస్తానని మాట ఇచ్చారు. వాటికి నిలబడటానికి మేము అందరూ ఆయనకు సపోర్ట్ చేస్తాం, దానికి ఆయన నిలబడతారని నమ్మకం మాకుంది. సార్ rajendra prasad గారు ఒకసారి నిలబడండి, ఒకసారి పక్కరామా మా మీరు రిటర్న్. rajendra prasad గారు మాట ఇచ్చింది ఏంటంటే యాభై మంది వృద్ధ కళాకారులకి పెన్షన్స్ ఇస్తా ఉన్నారు. దయచేసి మీతో ఉన్నటువంటి మిగతా కార్యవర్గ సభ్యులు వాళ్ళు ఐడెంటిఫై చేయండి. మీరు నెక్స్ట్ మంత్ నుంచో లేకపోతే ఇంకొక వన్ మంత్ ఐడెంటిఫై చేసి చేయండి. మొదటి కాంట్రిబ్యూషన్ మా ఫ్యామిలీ తరఫున ఇది నేను ఇస్తున్న చెక్ వరుణ్ బాబు పేరు మీద వన్ ల్యాక్ ఫర్ వృద్ధ కళాకారులు. అంతేకాదు రాజా, అంతేకాదు అంతేకాదు చరణ్ బాబు రెండు లక్షలు, అల్లు అర్జున్ రెండు లక్షలు, తేజుబాబు తేజు ఒక లక్ష, మొత్తం ఆరు లక్షల రూపాయలు ఇస్తున్నాం. rajendra prasad లాంటి rajendra prasad లాంటి వ్యక్తి ముందుకొస్తే నేనే ఇన్స్పైర్ అయ్యాను. ఎంతమంది ఇన్స్పైర్ అవుతారో I don't know, చాలా మంది ఇన్స్పైర్ అవుతారు. ఈ ఆరు లక్షల రూపాయలు మినిమం యాభై మందికి సంవత్సరం పాటు ఇవ్వగలిగేటువంటి కెపాసిటీ rajendra prasad గారు, ప్లీజ్ do it. మిగతా రెండు మిగతా మూడు చెక్కులు విత్ ఇన్ వన్ వీక్లో నేనే స్వయంగా ఇస్తాను, ప్లీజ్. అండ్ ఎక్కువసేపు డిస్టర్బ్ చేయను మిమ్మల్ని. రాజా గారు అప్రతిహతంగా కొనసాగండి. God bless you.
Thank you very much.